హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం పట్టులో కొన్ని Varieties వచ్చాయి పేస్టల్ కలర్స్లో, అవి చూద్దాం. ఇది వచ్చేసి మెజంతా కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్, ప్యూర్ Pattu అండి, హ్యాండ్లూమ్ Pattu శారీ. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అంతా. ఇలా డాలర్ బుట్టి వస్తుంది, బార్డర్ పైన టై అండ్ డై డిజైన్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి border colour yellow colour, two sides బార్డర్తో వస్తుంది. ఇలా సింపుల్ బార్డర్, గ్యాప్ బార్డర్తో వస్తుంది. ఈ శారీ ప్రైస్ 9,980 రూపీస్ అండి. లైట్ వెయిట్ పట్టులో ఇంకొక కలరు, ఆరెంజ్ కలర్కి parrot green colour combination. Sari అంతా సెల్ఫ్ లైన్స్ వస్తుంది. బార్డర్ వచ్చేసి స్కర్ట్ బార్డర్ లాగా వచ్చి కొంచెం చిన్న డిజైన్ వస్తుంది బార్డర్లో. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలరు, ఇలా జరీ చెక్స్ తోటి వస్తుంది పళ్ళు. బ్లౌజు గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది సెల్ఫ్ చెక్స్ తోటి. ఇలా టూ సైడ్స్ బార్డర్ వస్తుంది బ్లౌజ్కి. ఇది బ్లౌజ్ ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ sari price 10,500 rupees. Light weight పట్టులో ఇంకొక colour, pastel colour, light lavender షేడ్లో ఉంది. దానికి గ్యాప్ బార్డర్ వచ్చింది, two sides same border. Border మధ్యలో కూడా చిన్న జరీ లైన్స్ వచ్చాయి సన్నగా. శారీ అంతా ఇలా ఫ్లవర్ బుటీ ఉంటుంది, సిల్వర్తోని ఫ్లవర్ బుటీ. శారీ లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం తగ్గుతుంది, బూటీ అనేది దూరం దూరంగా అవుతాయి. పళ్ళు వచ్చేసి సిల్వర్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది బ్లౌజ్కి. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 9000 రూపీస్. శారీ నచ్చిన వాళ్ళు ఇలా మీకు ఏ శారీ నచ్చుతుందో అది వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. లైట్ వెయిట్ పట్టులో సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు లైట్ బ్లూ షేడ్లో ఉందండి. ఇది కూడా పేస్టల్ కలరే, కానీ లైట్ బ్లూ షేడ్లో ఉంది. మరీ అంత అంటే మన తెలుగు సిమెంట్ కలర్ అంటారు కదా, అలా ఉంది. పళ్ళు వచ్చేసి సిల్వర్ పళ్ళు వస్తుంది. బార్డరు గ్యాప్ బార్డరు, రెండు వైపులా సేమ్ బార్డర్ ఉంటుంది. మధ్యలో చిన్న జరీ లైన్స్ ఉంటాయి. శారీ అంతా ఫ్లవర్ బుట్టి ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 9000 రూపీస్ అండి. ఇది ఇంకొక వెరైటీ అండి. టూ సైడ్స్ పెద్ద బార్డర్ ఉంటుంది. Orange colour, light peach colour, two sides silver border, కొంచెం పెద్దగా వస్తుంది బార్డర్ అనేది. శారీ అంతా కూడా ఇలా రుద్రాక్ష బూటీలాగా డిఫరెంట్ బూటీ వస్తుంది. ఇది border, two sides same border. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్, సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 9000 రూపీస్ అండి. లైట్ వెయిట్ పట్టులో ఇది ఒక ప్యాటర్న్, మంచి పిస్తా గ్రీన్ కలర్, డార్క్ షేడ్లో వచ్చింది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్, పెద్ద బార్డర్ ఉంది. బార్డర్లో కూడా కింది వైపు ఇట్లా ప్లెయిన్ కడీ బార్డర్ లాగా వచ్చేసి దానిపైన పికాక్స్ తోటి వచ్చింది బార్డరు. శారీ అంతా కూడా పికాక్స్ వచ్చినాయి, బూటీస్ చిన్న మంచిగా వచ్చాయి పికాక్స్ కూడా చిన్నగా. పళ్ళు వచ్చేసి సిల్వర్ తోటి పళ్ళు ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. పైనంతా పికాక్స్ తోటి వచ్చింది, రెండు వైపులా పికాక్స్ తోటి వచ్చింది బార్డర్, మధ్యలో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి plain blouse, two sides border ఉంటుంది హ్యాండ్స్కి. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 10,500 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్, లైట్ పేస్టల్ కలర్ అండి. మరి కలర్ యాష్ కలర్ లాగా ఉంది. దానికి సిల్వర్ బార్డరు, పెద్ద బార్డర్ వచ్చింది. పైన కింద లైన్స్ తోటి వచ్చి బార్డర్, మధ్యలో పికాక్స్ వచ్చాయి దీనికి. గుడ్.
మధ్యలో పికాక్స్ వచ్చాయి. శారీ అంతా ఇలా బుటీస్ డిఫరెంట్ డిజైన్తోని బుటీస్ వచ్చాయి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు, సిల్వర్ తోటి పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్, సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా 10,500 రూపీస్ అండి. లైట్ వెయిట్ పట్టులో ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్. లావెండర్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషను. బార్డర్ పైన కూడా చిన్న లైన్స్ ఉన్నాయి. టై అండ్ డై డిజైన్ వచ్చింది బార్డర్లో కూడా. శారీలో ఇలా కాపర్ తోటి సిల్వర్ తోటి బుటీస్ వచ్చాయి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, blue colour border colour blouse. దానికి హ్యాండ్స్కి ఇలా లైన్స్ తోటి డిజైన్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 10,250 రూపీస్ అండి. లైట్ వెయిట్ పట్టులోనే ఇది ఇంకొక డిజైన్. గ్రీన్ కలర్కి గ్రే కలర్ కాంబినేషను. దీనికి బార్డర్ మీద లైన్స్ వచ్చాయి. బుటీస్ అనేది బార్డర్ మీద కూడా కంటిన్యూ అయ్యాయి. దీనికి శారీలో ఏవైతే బుటీస్ వచ్చాయో అవే బుటీస్ బార్డర్ పైన కూడా వచ్చాయి. చూడండి, బార్డర్ పైన కూడా బుటీస్ అనేది వచ్చాయి. సిల్వరు గోల్డ్ రెండింటితో కలిపి బుటీస్ ఉన్నాయి. శారీ అంతా టూ టైప్స్ ఉన్నాయి. ఒకటి ఫ్లవర్ బంచ్ లాగా ఒకటి వచ్చింది, ఒకటేమో లైన్స్ ఇలా జిగ్జాగ్ లైన్స్ లాగా ఒకటి వచ్చింది. పళ్ళు గ్రే కలర్ మీద సిల్వర్ జరీతోటి పళ్ళు. బ్లౌజ్ అనేది ఇలా గ్రే కలర్ తోటి బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇలా లైన్స్ సన్న జరీ లైన్స్ ఉంటాయి. ఈ శారీ ప్రైస్ 11,060 రూపీస్ అండి. లైట్ వెయిట్ పట్టులోనే ఇంకొక కలర్, ఇది పిస్తా కలర్లోనే ఇంకొక డిఫరెంట్ షేడ్. ఇది పైవైపు బార్డర్ కొంచెం చిన్నగా అనిపిస్తుంది, కింది వైపు కొంచెం పెద్దగా ఉంది. శారీ అంతా మధ్యలో పికాక్స్ డిజైన్ వచ్చింది, బార్డర్లో కూడా పికాక్స్ డిజైన్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 10,000 రూపీస్ అండి. లైట్ వెయిట్ పట్టులో ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్. అది వన్ సైడ్ బార్డర్ ఉంటుంది, ఆ బార్డర్ కూడా ఇలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది చూడండి, సన్న జరీ చెక్స్ వచ్చేసి ఆ డిజైన్ చెక్స్లో వచ్చింది డిజైన్ అనేది, బార్డర్ అనేది. ఇలా చూడండి, టెంపుల్ జరీ చెక్స్ సన్నగా కానీ కనపడకుండా ఉన్నాయి అవి. మధ్యలో అంతా ఇలా యాంటిక్ జరీతో బూటీస్ వచ్చాయి, చిన్న బూటీస్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. పీచ్ పింక్ మిక్స్డ్ కలర్ ఉంది ఇది పళ్ళు. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కలర్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 10,200 రూపీస్. లైట్ వెయిట్ పట్టులో సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్ ఇది. రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషను. బార్డర్ అనేది దీని మీదే మీకు క్లియర్గా తెలుస్తుంది చూడండి. ఇలా టెంపుల్స్ జరీ లైన్స్ తోటి టెంపుల్ వచ్చింది అది. మధ్యలో బుటీ అనేది దీనికి మారింది, సిల్వర్ జరీతోనే దీనికి బుటీ వచ్చింది, చిన్నగా ఫ్లవర్ బుటీ లాగా వచ్చింది. పళ్ళు గ్రీన్ కలర్ పళ్ళు, ఇది డిఫరెంట్గా వచ్చింది, ఒక క్రీపర్ ఫ్లవర్ క్రీపర్ లాగా వచ్చింది. యాంటిక్ జరీతో వచ్చింది ఇది పళ్ళు. Blouse green colour plain blouse. ఈ శారీ ప్రైస్ 10,200 రూపీస్. ఇవండి ఈరోజు లైట్ వెయిట్ పట్టులో మీకు చూపించిన sarees. మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము, లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria Memorial metro station, pillar number 1624 దగ్గర ఉందండి హైదరాబాద్లో. మీరు మార్నింగ్ 11 to evening 7 వరకు విజిట్ చేయొచ్చు. మీకు నచ్చిన sarees చూడొచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.